శుభోదయం అందరికీ నమస్కారం. నా ఆచార్య స్పిరిచువల్ టీచింగ్స్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, ప్రీతిపూర్వకమైనటువంటి సుస్వాగతం. శ్రీమద్భగవద్గీత నిత్య పారాయణ భాగంలో ఈరోజు మనము ఒక అద్భుతమైన శ్లోకాన్ని పఠించి భావాన్ని తెలుసుకోబోతున్నాం. అంతకుముందు ప్రార్థన. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వ్యాసం తతో జయముదీరయేత్. ఇక ఈరోజు చెప్పాను కదా, విశ్వరూప సందర్శన యోగం, అదే పదకొండవ అధ్యాయం. చివరికి ఆ విశ్వరూపము అనేక మార్పులు పొందుతూ వస్తుంది. ఆ అర్జునుడు రెప్ప వాల్చకుండా, తెరిచిన నోరు మూయకుండా ఆ విశ్వరూపాన్నే సందర్శిస్తున్నాడు. ఆ మార్పులను గమనిస్తూ ఉన్నాడు. ప్రస్తుతము రెండు శ్లోకములలో ఒక భయంకరమైన మార్పు, శ్రీకృష్ణ పరమాత్ముని విశ్వరూపములో ఒక భయంకరమైన మార్పును గమనించి ఈ రెండు శ్లోకములు చెప్తున్నాడు. దయచేసి శ్రద్ధగా వినండి. అమీ చ త్వాం ధృతరాష్ట్రస్య పుత్రాం సర్వే సహైవావనిపాల సంఘై భీష్మద్రోణ సూతపుత్రస్తథాసౌ సహాస్మదీయైరపి యోధముఖ్యైః యోధ ముఖ్యైః. రెండవ శ్లోకం కూడా కలిపి చదవాలి. వక్త్రాణి తే త్వరమాణా విశంతి దంష్ట్రకరాళాని చూడండి, దంష్ట్రకరాళాని భయానకాని భయానకాని కేచిద్విలగ్నా దశనాంతరేషు సందృశ్యతే చూర్ణితైరుత్తమాంగైః చూర్ణితైరుత్తమాంగైః. ఎంత భయంకరంగా కనిపిస్తున్నారంటే పరమాత్మ ఆ విరాట్ స్వరూపములో చివరి దశలో ఆయన యొక్క భయంకరమైనటువంటి ఆకారం. ఆ అప్పుడు అదే సమయములో ఏం జరుగుతున్నది అర్జుని చుట్టుపక్కల అదే వివరిస్తున్నాడు. ఇచ్చట చేరియున్న, ఇచ్చట అంటే కురుక్షేత్ర రణరంగమున చేరియున్న ఇరుపక్షముల వారు ఈ ధృతరాష్ట్రపుత్రులు అంటే ఎవరు? దుర్యోధనాదులు, ఇతర రాజన్యులతో సహా. అంతేకాదు వారితో వచ్చినటువంటి, వారిని బలపరచడానికి వచ్చినటువంటి వాళ్ళ బంధువర్గం, మిత్రవర్గం, మహావీరులందరూ కూడా నీలో ప్రవేశించుతున్నారు. అంటే నీ యొక్క భయంకరమైనటువంటి కూరలు కలిగినటువంటి నోటిలో ప్రవేశిస్తూ ఉన్నారు. ఇది సినిమాలో అయితే గ్రాఫిక్స్లో చూపాల్సి వస్తుంది. భీష్మ పితామహుడు చూడండి, అతనికి కూడా అతను కూడా అలా గాలిలో వెళ్ళి నీ నోటిలో ప్రవేశిస్తున్నాడు వేగంగా వెళ్ళి. ద్రోణుడు, కర్ణుడు అట్లే మన పక్షమునందరి, కేవలం కౌరవపక్షంలో ఉన్నటువంటి సైనికులు మాత్రమే కాదు, వీరులు మాత్రమే కాదు, మన పక్షములో ఉన్నటువంటి ప్రధాన యోధులందరూ, ఓ పెద్ద పెద్ద మహావీరులు, అతిరథ మహారథులందరూ కూడా ఆకర్షితులవుతున్నారు. అయస్కాంతానికి ఆకర్షణించబడినట్టు నీ నోటి వైపు పరుగులెడుతున్నారు అతి వేగంగా. భయంకరములైన కోరలతో కూడిన అమ్మ నీ ముఖము అంటే నీ నోరు ఎలా ఉంది? కోరలు, దంష్ట్రలు.
కోరలతో కూడిన నీ ముఖమునందు అతి వేగముగా హండ్రెడ్ కిలోమీటర్ స్పీడ్తో ఒలింపిక్స్లో పరిగినట్లు పరిగెత్తి నీ నోట్లో ప్రవేశిస్తున్నారు. ప్రవేశించడం కంటే దూరుతున్నారు, పరుగులు తీస్తూ ప్రవేశించుతున్నారు. కొందరి తలలు బా కొందరి తలలైతే కూరల మధ్యలో ఇరుక్కున్నాయి. కూరల మధ్యపడి నుగ్గు నుగ్గైపోతున్నాయి. కొందరి శిరస్సులు తలలు నీ కూరల నడుమ ఇరుక్కొని పటాపంచలైపోతున్నాయి, పగిలిపోతున్నాయి, నుగ్గు నుగ్గు నుజ్జు నుజ్జు అయిపోతున్నాయి. నుగ్గు నుగ్గైపోతుండగా వారు ఇంకా కొంతమంది దంతములలో చిక్కుకొని వేలాడుతున్నారు. బబ్బా, ఎంత భయంకరమైన దృశ్యం! ఆ రక్తసిక్తమైనటువంటి ఆ శ్రీకృష్ణ పరమాత్ముని యొక్క నోటిలోకి కురుపక్షమున ఉన్నటువంటి యోధులు, పాండవ పక్షమున ఉన్న యోధులు ఆకర్షింపబడి వేగముగా నీ నోటిలో దూరుతున్నారు. కొందరు దూరలేక దంతముల మధ్య ఇరుక్కున్నారు. ఆ కొంతమంది దంతముల యొక్క దాడికి రక్తసిక్తమై వేలాడుతూ ఉన్నారు. ఇంతటి దృశ్యాన్ని అర్జునుడు చూసినాక మన పరిస్థితి ఏదో వింటున్నాం, కానీ ప్రత్యక్షంగా చూస్తున్నటువంటి అర్జునుడిలో ఎలాంటి మార్పు వస్తుందో మనం తరువాత తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శుభం భూయాత్. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం.